Hey everyone, welcome back to my channel. ఈ వీడియోలో అయితే ఆల్రెడీ మీకు టైటిల్ చూస్తే అయితే అర్థమైపోయి ఉంటుంది, ఇది ఒక Meesho haul. So upcoming schools కూడా స్టార్ట్ అవుతున్నాయి కిడ్స్కి, అండ్ కొన్ని kids collection కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో నా ఛానల్ని చూసినప్పుడు ఎవరికైనా హెల్ప్ఫుల్ అయినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ రోజు అయితే నేను మీషో ప్రోడక్ట్స్ కొన్ని kids collection అయితే చూపించబోతున్నాను, కొన్ని అవుట్ఫిట్స్ అండ్ అంతేకాకుండా ఆల్రెడీ స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి కొన్ని క్యూట్ కిడ్స్ బ్యాగ్స్ కూడా నేను షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ అయితేనే షేర్ చేసుకోబోతున్నాను, సో that మీరు కూడా బై చేసుకోవడానికి బాగుంటుంది అని. సో ఏవైనా లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఉంటాయి, వెళ్ళి చెక్ చేయండి. సో మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండ్ ప్రోడక్ట్ అండ్ క్వాలిటీ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి నేను కిడ్స్ అంటే బేబీ గర్ల్ డ్రెస్సెస్ చూపించబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ క్యూట్ అవుట్ఫిట్ అనమాట. చూడడానికి మంచి ప్రింట్స్ వచ్చాయి. సో దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి, yellow, blue and pink colour. Pink అయితే బాగా సెట్ అవుతుందని చెప్పి తీసుకున్నాను మా పాప కోసము. సో ఫస్ట్ అయితే ఇట్లా స్కర్ట్ వస్తుంది. ఇది ప్యూర్ క్వాలిటీ ఆఫ్ కాటన్ని యూజ్ చేశారు. ఇట్లా క్యూట్ ఫ్రాక్ అయితే వస్తుంది అండ్ ఇక్కడ చిన్న ప్లీట్ లాగా ఇచ్చారు ఇక్కడ, అండ్ ఎలాస్టిక్ వచ్చింది. సో దీంట్లో కూడా మనకి లైనింగ్, సో దీంట్లో అయితే ఇట్లా వైట్ కలర్ లైనింగ్ ఇచ్చారు. ఇది కొంచెం నాకు ట్రాన్స్పరెంట్ అనిపిస్తుంది, మేబీ వాష్ చేసినాక థిక్ అవ్వచ్చు. సో ఇదైతే ప్యూర్ కాటన్ మెటీరియల్ యూజ్ చేశారు. అండ్ ఈ సెట్ యొక్క టాప్ చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. సో టాప్ అయితే ఇలా వచ్చింది, చాలా చాలా క్యూట్గా ఉంది top with this cute hands. ఈ హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి, ఇట్లా పఫ్ హ్యాండ్స్ లాగా ఎల్బో వరకు వస్తుంది అండ్ పఫ్ హ్యాండ్స్ లాగా కనిపిస్తుంది. అండ్ మంచి కాలర్ నెక్ లాగా ఇచ్చారు, చాలా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ 3 బటన్ డీటెయిలింగ్ ఉంది. ఇక్కడ 2 సైడ్స్ అయితే పాకెట్ ఇచ్చారు, ఇట్లా చిన్న 2 సైడ్స్ క్యూట్గా పాకెట్స్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంది. అండ్ కంప్లీట్గా కాటన్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. నాకైతే చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ కమింగ్ టు ఇంకొకటి స్కర్ట్ అండ్ టాప్ మోడలే సేమ్. నేను ఆల్మోస్ట్ అన్ని స్కర్ట్ అండ్ టాప్సే తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి అవే చాలా క్యూట్గా కనిపిస్తాయి కాబట్టి. పక్కన రెఫరెన్స్ పిక్చర్ కూడా ఇంక్లూడ్ చేస్తాను, సో that మీకు కూడా అర్థమవుతుంది.
ఆరెంజ్ కలర్ చాలా చాలా ట్రెండింగ్లో ఉంది అండ్ మంచి స్టైలిష్ టాప్ అనమాట. సో నెక్ అయితే ఇలా వస్తుంది, ఒక సైడ్ ఏమో వితౌట్ షోల్డర్ అండ్ నెక్ ఇట్లా వస్తుంది అండ్ ఇంకొక సైడ్ ఏమో.
అండ్ దీని స్కర్ట్ నాకు చాలా అంటే చాలా నచ్చింది, చాలా మెత్తగా ఉంది, జీన్స్ క్వాలిటీ చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకి. ఇక్కడ స్ట్రెచబుల్ ఇచ్చింది, ఒకవేళ లూజ్ అయితే ఇక్కడ హుక్స్ ఇచ్చారు, సో that మీరు బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కింద రైలింగ్ అయితే ఇలా ఉంది. అండ్ స్కర్ట్ ఈ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, పిల్లలకి చాలా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్లాక్ కలర్ కానీ వైట్ టీ షర్ట్స్ తోటి కూడా పేర్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఈ కంప్లీట్ ఇలా వచ్చింది అండ్ దీనిపైనుంచి ఇట్లా ఓవర్ ఇట్లా ఇచ్చారు. సో ఇది జస్ట్ అటాచ్డ్. సో ఇదైతే కంప్లీట్గా ఇలా అటాచ్డ్ ఉంటుంది. ప్రోడక్ట్ వచ్చేసి కిడ్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మనకి స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి పిల్లలకి. సో అందుకని ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి లోపల ఇది సెకండ్ పార్టీషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. లోపల కూడా మంచి వాటర్ ప్రూఫ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు, మెటీరియల్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, పిల్లలకి చాలా నచ్చుతాయి ఈ ప్రింట్. నాకైతే చాలా చాలా నచ్చింది. యానిమల్ ప్రింట్స్ కిడ్స్కి చాలా చాలా నచ్చుతుంది అండ్ చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంది. కావాలంటే ట్రై చేయండి. నేను ఒకటి బాయ్స్కి అండ్ ఒకటి గర్ల్స్కి యూస్ఫుల్ అయ్యేలాగా అయితే తీసుకొచ్చాను. కూడా మంచి క్వాలిటీ ఆఫ్ జిప్స్ అయితే యూజ్ చేశారు. కావాలంటే ఒకసారి ట్రై చేయండి మీరు. And next coming to my fourth product. So ఇది కూడా బ్యాగే. ఒకటేమో బాయ్స్కి సెట్ అయ్యేలాగా అండ్ ఇంకొకటేమో గర్ల్స్కి సెట్ అయ్యేలాగా అయితే తీసుకున్నాను. లుక్ ఎట్ this, పిల్లలకి నచ్చేలా ఉన్నాయి. And look at this packaging కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఎలాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా ఇదైతే ట్రై చేయండి, పిల్లలకి బాగా సెట్ అవుతుంది. కిడ్స్కి అయితే చాలా బెస్ట్ అనొచ్చు. ఇక్కడ ఒక పార్టీషన్ వచ్చింది అండ్ ఇక్కడ ఒక జిప్ లాగా ఇచ్చారు. Then ఇక్కడ ఒక జిప్ ఇచ్చారు వన్, అండ్ ఈ సెంటర్లో ఒక పెద్దది ఇచ్చారు. అండ్ సైడ్కి కూడా యాజ్ యూజువల్ అన్నింటికి ఉండేలాగా ఇట్లా పాకెట్స్ ఎలాస్టిక్ తోటి అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇట్లా షోల్డర్స్కి వేసుకోవడానికి అడ్జస్టబుల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మంచి కుషన్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు సాఫ్ట్గా ఉండడానికి. జిప్లో కూడా లోపల పార్టీషన్ చూడండి, వాటర్ ప్రూఫ్ పార్టీషన్ ఇచ్చారు. సో వాటర్ పడినా ఏదైనా కానీ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. జిప్స్ కూడా మంచిగా ఇట్లా అయితే ఇచ్చారు హోల్డ్ చేసుకోవడానికి. సెకండ్ పార్టీషన్ చాలా చాలా స్పేషియస్గా ఉంది. బ్యాగ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు. సో ఈ టూ బ్యాగ్స్ అన్నమాట చాలా చాలా క్యూట్గా ఉంది. ఇదైతే గర్ల్స్కి బాగా సెట్ అవుతుంది, ఇది బాయ్స్కి బాగా సెట్ అవుతుంది. సో అప్కమింగ్ ఎట్లాగో స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి చాలా చాలా మంచి బడ్జెట్లో అయితే వస్తున్నాయి. అయితే ఒక్కొక్కటి 500 రేంజ్లో వచ్చాయి. సో మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఇందులో మల్టిపుల్ డిజైన్స్ అండ్ మోడల్స్ కూడా ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అయితే పోస్ట్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో టిల్ then మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Till then bye.